Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రాసిన వల్లకాడులోపిల్లపిశాచం అనే ఒక తమాషా కథ. అనగా అనగా ఒక ఊళ్ళో నా అనేవాళ్లు లేని రామేశం పుట్టుగూని. వాడికి తాతల నాటి పూరిల్లు ఒకటుంది. కారపూస, జంతికలు, చేగోడీలు చేసి నాలుగు వీధులు తిరిగి అమ్ముకుని పొట్టపోసుకునేవాడు. ఇదిలా ఉండగా ఏవో కారణాల వల్ల రామేశం ఇంటి పక్క ఉండే ఇల్లు అమ్మకానికి వచ్చింది. నగరంలో వ్యాపారం చేసి దివాలా తీసిన రంగనాథం ఆ ఇల్లును కొన్నాడు. ఆయనకు ఆ ఊళ్ళో 4 ఎకరాల పొలం ఉంది. 20 ఏళ్ల నాడు దాన్ని కౌలుకిచ్చి వ్యాపారం చేయాలని పట్నం వెళ్ళిపోయాడు. ఇప్పుడు సొంత వ్యవసాయం చేద్దామని తిరిగొచ్చాడు. ఆయన వచ్చిన మర్నాడే పెరట్లో గాడిపొయ్యి పెట్టి జంతికలు చేస్తున్న రామేశం గురించి అడిగి తెలుసుకున్నాడు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు. రంజని మొదటి భార్య కూతురు. ఆమెకు 2 ఏళ్ల వయసుండగా భార్య పోవడంతో కనకం అనే ఆవిడను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూతురు మంజరి. ఒకనాడు రంగనాథం రామేశంతో తన కుటుంబం గురించి చెప్తూ తనకు ఇద్దరు పెళ్లికెదిగిన కూతుళ్ళు ఉన్నారంటూ చెప్పుకొచ్చాడు. రంజనిది సహజ సౌందర్యం. కోకిల కంఠం ఆమెకు దేవుడిచ్చిన వరం. పెరట్లో రకరకాల మొక్కలు పెంచిన ఆమె ఆ మొక్కల మధ్య తిరుగుతూ తీయగా పాడుతూ ఉండేది. ఇంకో కూతురు మంజరి. ఏమాత్రం అందచందాలు లేకపోయినా మంజరికి అలంకరణల పట్ల ఆసక్తి ఎక్కువ. పని అంటే రోత. ఆమె రోజులో ఎక్కువ భాగం అద్దం ముందు కూర్చుని తనకు లేని అందాలకు మెరుగులు దిద్దుకుంటూ ఉండేది. పెరట్లో గాడిపొయ్యి దగ్గర పనిచేసే రామేశానికి రంజని తీయని పాటలు వింటూ ఉంటే అలసట తెలిసేది కాదు, విసుగు పుట్టేది కాదు. వాడు మునుపటి కన్నా ఎక్కువగా జంతికలు, చేగోడీలు చేసి 4 డబ్బులు వెనకేసుకున్నాడు. కాస్త డబ్బు పోగుపడగానే వాడికి పెళ్లి మీదికి ధ్యాస మళ్ళింది. రంజనిని భార్యగా చేసుకుంటే తనను మించిన అదృష్టవంతుడుండడు. అయితే తన అంగవైకల్యం వల్ల రంజనితో పెళ్లి ప్రస్తావన తెచ్చే ధైర్యం లేకపోయింది వాడికి. ఉన్నట్టుండి రంగనాథం గుండె జబ్బుతో మంచం పట్టాడని తెలిసి రామేశం ఆయన్ని చూడ్డానికి వెళ్ళాడు. రంగనాథం చాలా నీరసపడి ఉన్నాడు. ఆయన రామేశంతో, కనీసం పెద్ద పిల్ల పెళ్ళైనా కళ్ళ చూస్తానన్న ఆశ లేదు. కట్నం కోరకపోతే ఏ కుంటివాడికో అయినా సరే ఇచ్చి చేస్తాను. అటువంటి వాళ్ళు కూడా కనిపించడం లేదే అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. మీకు మీ రంజనికి అభ్యంతరం లేకపోతే ఆమెను నేను చేసుకుంటాను అన్నాడు రామేశం. ఆ మాటలకు పొంగిపోయిన రంగనాథం అప్పటికప్పుడు భార్య కనకాన్ని పిలిచి ఆ సంగతి చెప్పాడు.
ఇప్పుడు పెళ్లి కబుర్లు దేనికిలేండి, కళ్ళు మూసుకుని పడుకోండి అంది కనకం మూతి తిప్పుతూ. అప్పుడు కళ్ళు మూసుకున్న రంగనాథం మళ్లీ కళ్ళు తెరవలేదు. రంగనాథం పోయిన 3 మాసాల తర్వాత రంజనితో తన పెళ్లి విషయం కనకం దగ్గర ప్రస్తావించాడు రామేశం. రంజనికి పెళ్లి చేస్తే డబ్బు దండగా, పైగా ఇంటి చాకిరీ ఎవరు చేస్తారు? ఇలా అనుకుని కనకం ఒక పథకం ఆలోచించి రామేశంతో, చూడు బాబు, మా రంజని చీకటితోటే లేచి బంగారు గన్నేరు పూలతో అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటుంది. అర్ధరాత్రి వేళ వికసించే ఆ పూల చెట్లు అడవి మధ్య పాడుబడిన శివాలయం ఆవరణలో ఉన్నాయి. వాళ్ల నాన్న బతికి ఉన్నన్నాళ్ళు అక్కడికి వెళ్ళి పూలు తెచ్చిపెట్టేవాడు. అసలే గూనివాడివి, రాత్రివేళ అంత దూరం వెళ్ళి రాగలవా అంది. రంజని మీద అమితమైన ప్రేమ ఉన్న రామేశం వెంటనే, ఓ అదెంత పని అనేశాడు. అయితే రాత్రివేళ ఆ గన్నేరు పూలు తీసుకునిరా అంది కనకం. అడవిలో ఏ పులో రామేశాన్ని పీక్కు తింటుందని, ఆ విధంగా వాడి బాధ విరుగుడవుతుందని కనకం ఆశపడింది. ఆ రోజు రాత్రి రామేశం అడవిలోకి బయలుదేరాడు. వాడు పాడుబడ్డ శివాలయాన్ని వెతుక్కుంటూ పోగా పోగా ఒకచోట శివాలయం, దాని ముందు బంగారు గన్నేరు చెట్లు కనిపించాయి. వాడు దోసెడు పూలు తెంచి పైబుట్టలో మూటగట్టుకుని వెనుదిరిగి కొంత దూరం వచ్చేసరికి ఒక పెద్ద మర్రి చెట్టు వెనుక నుంచి పెద్దగా వెక్కిళ్లు వినిపించాయి. రామేశం ఆశ్చర్యపడుతూ చెట్టు వెనక్కి వెళ్ళాడు. అక్కడ ఒక బండరాయి మీద జుట్టు విరబోసుకుని కూర్చున్న పిల్ల పిశాచం ఒకటి కనిపించింది. దాన్ని చూసి రామేశం కెవ్వుమన్నాడు. పిల్ల పిశాచం మరింత పెద్దగా రెండుసార్లు కెవ్వు కెవ్వుమన్నది. పిల్ల పిశాచం తనను చూసి బెదిరిందని గ్రహించిన రామేశం ధైర్యం తెచ్చుకుని అభయమిస్తున్నట్టుగా చెయ్యెత్తి, ఓయి భయపడకు, కండకావరంలో ఉన్న పెద్ద పిశాచాలకు తప్ప పిల్ల పిశాచాలకు నేను ఎటువంటి హాని కలిగించను. అట్లని నేను నాకు మంత్రతంత్ర విద్యలు నేర్పిన గురువుగారి దగ్గర ఒట్టు పెట్టుకున్నాను. సరేగాని ముందు నీ దుఃఖ కారణమేమిటో చెప్పు అని అడిగాడు రామేశం.
మరేం లేదు, పెద్ద పిశాచాలు వద్దంటున్నా వినకుండా అడవిలోకి బయలుదేరి దారి తప్పాను. ఇప్పుడు నేనుండే వల్లకాడేటో దారి తెలియడం లేదు. నాకు మనుషులంటేనే మహా చెడ్డ భయం.
అంది పిల్ల పిశాచం కళ్ళు తుడుచుకుంటూ. అయ్యో అలాగా, నేను ఊళ్ళోకే వెళ్తున్నాను, నాతోరా, ఆ వల్లకాడు దగ్గర వదులుతాను అన్నాడు రామేశం. పిల్ల పిశాచం లేవబోయి రాతి మీద చతికిలబడి,
2 జాములుగా అడవంతా కాళ్ళరిగేలా తిరిగాను, నడవలేను
అంది. ఆ మాటలకు రామేశం పెద్దగా నవ్వి, సరే, ఇక నుండి అడవిలో కాళ్లకు చెప్పులు లేకుండా తిరగకు అంటూ పిల్ల పిశాచం చేతికి గన్నేరు పూల మూటనిచ్చి దాన్ని భుజాన వేసుకుని గ్రామం కేసి బయలుదేరాడు. కొంత దూరం వెళ్లేసరికి ఒక చెట్టు కింద దొంగలిద్దరూ బంగారు కాసులు కుప్పగా పోసి పంచుకుంటున్నారు. వాళ్ళు గూనివాడి భుజం మీద జుట్టు విరబోసుకుని ఉన్న పిల్ల పిశాచాన్ని చూసి హడలిపోయి పిచ్చిగా అరుస్తూ అక్కడి నుంచి పారిపోయారు. రామేశం వాళ్ళు వదిలిపోయిన కాసుల్ని అక్కడ ఉన్న తోలు సంచిలో వేసి భుజానికి తగిలించుకుని అమితోత్సాహంతో నడక సాగించాడు. వాళ్ళు వల్లకాడు చేరగానే అక్కడ గుంపుగా కూడి పిల్ల పిశాచం ఏమైందా అని ఆందోళన చెందుతున్న పెద్ద పిశాచాలు రామేశం భుజం మీద ఉన్న పిల్ల పిశాచాన్ని చూసి కేరింతలు కొడుతూ వాళ్ల ముందుకు వచ్చాయి. రామేశం పిల్ల పిశాచాన్ని కిందికి దించాడు. ఆశ్చర్యం! పుట్టుకతో వచ్చిన వాడి గూని మటుమాయమైంది. నిటారుగా నిలబడ్డాడు. పిశాచాలు చప్పట్లు చరుస్తూ, మా ముద్దుల పిశాచాన్ని భద్రంగా ఇక్కడికి తెచ్చినందుకు మా బహుమతి అన్నాయి. రామేశం వాటికి తన కృతజ్ఞతలు చెప్పుకుని ఇల్లు చేరాడు. పిల్ల పిశాచి కారణంగా తనకు గూనిపోయిందని చెప్తే కనకం భయపడుతుందని, అడవిలో శిథిలమైపోతున్న శివాలయం మహత్తు ఎవ్వరికీ తెలిసినట్టు లేదు. నేనలా ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే గూనిపోయింది, బంగారు కాసుల సంచి దొరికింది అన్నాడు. తర్వాత వాడు అక్కడే ఉన్న రంజనికేసి చూసి, ఈమెతో పెళ్లి తలపెట్టగానే ఇంతగా కలిసి వచ్చిన నాకు పెళ్ళే జరిగితే మరెంత కలిసి వస్తుందో అన్నాడు. ఆ మాటలకు రంజని సిగ్గుపడి తలుపు చాటుకు తప్పుకున్నది. సవతి కూతురుకు పట్టిన అదృష్టానికి కనకం ఈర్ష్యతో కుమిలిపోయింది. ఆ సాయంత్రం పెరట్లో పచార్లు చేస్తున్న రామేశంతో ఆమె, చూడు బాబు, రంజనికి నిన్ను చేసుకోవడం ఇష్టం లేదట. దాని ఆలోచనలు ఏ రాకుమారుడో జమీందారు పెద్ద కొడుకో అన్నట్టున్నవి. నా కూతురు మంజరికి నువ్వంటే పంచ ప్రాణాలు, దాన్ని చేసుకో, కలకాలం సుఖపడిపోగలవు అంది. అలాగా, అయితే నన్ను కొంచెం ఆలోచించుకోనివ్వు అన్నాడు రామేశం. వాడికి కనకం అబద్ధం చెప్తుందని అనుమానం కలిగింది. ఆ రాత్రి ఎవరో తలుపు తట్టడంతో రామేశం వెళ్ళి తలుపు తీశాడు. పిల్ల పిశాచం చొరవగా లోపలికొస్తూ,
నేను ఇదే మొదటిసారి గ్రామంలోకి రావడం. నిన్ను చూశాక మనుషులంటే భయం పోయింది
అంది. గన్నేరు పూలు మూడగట్టిన రామేశం పై పంచ దాని దగ్గరే ఉండిపోయింది. ఆ పంచె ఇచ్చి వెళ్దామని వచ్చింది పిల్ల పిశాచం. రామేశం దానికి ఒక పళ్ళెంలో కారపూస చేగోడీలు వేసి ఇచ్చి, వీటిని రుచి చూడు అన్నాడు.
వీటిని ఏమంటారు
అని అడిగింది పిల్ల పిశాచం. తన పెళ్లి ఆలోచనలతో బుర్ర వేడెక్కిన రామేశం దాని ప్రశ్న సరిగ్గా వినకుండానే రంజని మంజరి అంటారు అనేశాడు. ఇంతలో పక్కింట్లో అలికిడికి నిద్రలేచిన కనకం తలుపు తీసుకుని బయటికొచ్చి,
ఇంత రాత్రివేళ ఎవర్రా వచ్చింది
అంటూ కేక పెట్టింది. రామేశం కంగారు పడుతూ బయటికొచ్చి, మా వేలు విడిచిన మేనమామ కూతురత్తయ్య, ఆవిడకు రాత్రులు తప్ప పగటిపూట ప్రయాణాలంటే ఇష్టముండదు. రంజని మంజరీల్లో ఎవరిని చేసుకుంటే మేలు కలుగుతుందని ఆమెను అడుగుతున్నాను అని ఇంకా అక్కడ ఉంటే కనకం ఏం ప్రశ్నలు వేస్తుందో అని గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ జవాబు నమ్మని కనకం కిటికీలో నుండి లోపలికి చూసింది. ఆ సమయంలో పిల్ల పిశాచం పళ్ళెంలో ఉన్న కారపూస చేగోడెల కేసి చూస్తూ,
సన్నంగా ఉన్న రంజని వద్దు, లావుగా ఉన్న మంజరినే తింటాను
అంటున్నది. ఆ మాట విన్న కనకం నిలువెల్లా వణికిపోతూ ఇంట్లోకి పరిగెత్తింది. తెల్లవారగానే ఆమె రామేశంతో,
బాబు, నీ మనసు రంజని మీదే ఉన్నట్టుంది. నీ ఇష్ట ప్రకారమే ఆమెతో నీ పెళ్లి జరిపిస్తాను
అన్నది. ఆ తర్వాత వారం తిరగకుండానే రంజనితో రామేశం పెళ్లి ఘనంగా జరిగిపోయింది. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.